ఆరోగ్యంగా బ్రతకటం అనేది ఈ ఒక ఆర్థిక నేరంగా కేసెయ్యాలండి. నిజం. లేకపోతే మీరు ఆరోగ్యంగా ఉంటే కోట్లు కోట్లు సంపాదించుకున్నటువంటి కట్టినటువంటి హాస్పిటల్ ఏమైపోవాలి? లక్షలు పోసి డాక్టర్ చదివినటువంటి డాక్టర్లు ఏమైపోవాలి? న్యూట్రిషన్స్ ఏమైపోవాలి? వీళ్ళందరూ ఏమైపోవాలండి మీరు ఆరోగ్యంగా ఉంటే? మీరు ఇంట్లో పని కష్టంగా ఉందని చెప్పి వాషింగ్ మిషన్లు, మిక్సీలు, గ్రైండర్లు ఇవన్నీ తెచ్చిపెట్టుకుంటున్నారు డబ్బులు పోసి మరి. మళ్ళీ మీరు డబ్బులు పోసి మరీ ఆరోగ్యం పాడైపోతుంది, హెల్దీగా ఉండాలి అని చెప్పేసి జిమ్ములకు వెళ్తూ ఉన్నారు. అక్కడ జిమ్ముకు వెళ్ళి ఏం చేస్తారు? ఇక్కడ మనం ఇంట్లో పని చేసేదే దాన్నే కొంచెం trending మార్చి అక్కడ జిమ్లో అవే చేపిస్తారు కొవ్వు తగ్గటానికి. అక్కడ పైసలు పెడుతున్నాం, పాడవటానికి పైసలు పెడుతున్నాం, బాగు చేసుకోవటానికి పైసలు పెడుతున్నాం. అలాగే రెండు రకాలండి. ఒకటేం చేస్తారంటే స్మోకింగు, డ్రింకింగు, అలాగే ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, జంక్స్ ఫుడ్, ఇవన్నీ తయారు చేయటానికి కొంత వ్యవస్థ తయారవుతుంది, ఏది మన ఆరోగ్యాన్ని పాడు చేయటానికి. అలాగే మన ఆరోగ్యాన్ని బాగు చేయటానికి డాక్టర్లు, ఎక్సర్సైజ్ జిమ్ములు వాళ్ళు కానివ్వండి, హాస్పిటల్ కానివ్వండి, ఇలా ఒక వ్యవస్థ ఉంటుంది. మొత్తానికి ఈ రెండు వ్యవస్థల్ని కూడా మనం డబ్బులు పెట్టి బాగు చేయటానికి మనం జీవితం గడుపుతూ ఉన్నాం. కాబట్టి మీరు ఆరోగ్యాన్ని అస్సలు కాపాడుకోకండి, ఆరోగ్యంగా అస్సలు ఉండకండి. చాలా మంది నష్టపోతారు. అర్థమైంది అనుకుంటాను మ్యాటరు.